హాయ్ హలో గుడ్ మార్నింగ్ అండి. గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, న్యూ ఇయర్ రోజు నేను వేసిన ముగ్గులు ఎలా ఉన్నాయో ప్లీజ్ చూసి like చేసి కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? అందరికీ నచ్చకపోవచ్చు, కొందరికి నచ్చచ్చు కదా అని నేను వీడియో తీసి పెడుతున్నానండి. చూడండి, మా పాప వీడియో తీస్తుంది. మాది వాకిలి ఎక్కువ పెద్దగా లేదు ఫ్రెండ్స్, అందుకని చాలా చిన్నగా వేసాను. చిన్నగా సెలెక్ట్ చేసుకున్నాను నేను ముగ్గుని. చూడండి ఫ్రెండ్స్ ఎలా వేస్తున్నాను. నేను కూడా చాలామంది ముగ్గులు చూస్తానండి, చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ప్లీజ్ అండి, మా వీడియోస్ నచ్చినట్టయితే like చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇలా నింపాలి ఫ్రెండ్స్, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. చూడండి నేను వేస్తున్నాను, మా పాప వీడియో తీస్తుంది ఫ్రెండ్స్. ఈ ముగ్గులు వేయడం పెద్ద టాస్క్ కదా ఫ్రెండ్స్ మనకి, కానీ వేసిన తర్వాత చాలా బాగా అనిపిస్తుంది. వేసేటప్పుడు కూడా ఎంతో ఇంట్రెస్ట్గా వేస్తాం. వేసిన తర్వాత కొంచెం సిక్నెస్ వస్తుంది కదా పెద్ద పెద్ద ముగ్గులు వేసే వాళ్ళకి. నేనైతే ఒక 5 ముగ్గులు అలా వేసాను. నేనే వేయడం, నేనే కలర్లు నింపడం వలన చాలా టైర్డ్ అయిపోయాను ఆ రోజైతే. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. ఇంకా మొత్తం ఫిల్ చేశాక ఇంకా చాలా బాగా కనిపిస్తుంది ఫ్రెండ్స్. మా పాప వీడియో తీస్తుంది ఇక్కడ కూర్చోండి. జనవరి 1 రోజు మార్నింగ్ లేచి ఇంట్లో పనంతా చేసుకొని ముగ్గులు వేసి పిల్లలకి వండేసరికి చాలా లేట్ అయిపోయింది. ముగ్గుల దగ్గరే చాలా లేట్ అయ్యింది ఫ్రెండ్స్. చాలా చిన్న ముగ్గు ఎంచుకున్నాను, వాకిలి చిన్నగా ఉండడం వలన కదా ఫ్రెండ్స్. చూడండి ఎలా వేస్తున్నాను, చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. లాస్ట్ కొన్ని ముగ్గులు చాలా వేసాను అనమాట. వేరే వాళ్ళ దగ్గర కూడా నాకు ముగ్గులు కొంచెం బాగా వస్తున్నాయని కాంప్లిమెంట్ ఇస్తారు చాలామంది, చాలా బాగా వేస్తామని. చూడండి చాలామంది కాంప్లిమెంట్ ఇస్తారు, వేయించుకుంటారు కూడా నాతో ముగ్గులు వేస్తాను నేను వాళ్ళ ఇంటి దగ్గర ముగ్గులు. నేను ఒక ముగ్గు వేసాను, నేను వేసుకోవాలి కదా అనేసి నేను మా ఇంటి దగ్గర ఒకటే ముగ్గు వేసాను. ఒక్క ముగ్గు వేరే వాళ్ళకి వేసాను, 3-4 ముగ్గులు మేము వేసుకున్నాం. ఒక్కదాన్నే చాలా చిన్న ముగ్గు ఎంచుకొని టకటకా కలర్స్ వేసాను. ఇలా బార్డర్ అనేది డాట్స్ డాట్స్గా వేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఆ డాట్స్ అనేది చాలా హైలైట్. బ్లాక్తో వేయాలి, చాలా బాగుంటుంది బ్లాక్తో వేస్తే. బ్లాక్ కలర్ లేదు, వైట్తో వేసాను.
వైట్ కలర్ ముగ్గుతోనే వేసాను అది. చూడండి ఫ్రెండ్స్, లాస్ట్ అయిపోయిన తర్వాత డిజైన్ అయిపోయిన తర్వాత చాలా లుక్ ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఈసారి ఇలాగే ట్రై చేయండి. సంక్రాంతి వస్తుంది కదా, అలా ట్రై చేయండి. చాలా ముగ్గు కావాలి అలా వేయాలంటే. అలా ట్రై చేసి నాకు కామెంట్ పెట్టండి మీ ముగ్గు ఎంత బాగుందో. ఓకేనా ఫ్రెండ్స్? అది ఒక అదేమంటారు డెకరేషన్ లాగా అనమాట అది, అంతే కదా ఫ్రెండ్స్. నా ముగ్గు అయిపోవడానికి దగ్గరగా వస్తుంది, చూడండి చూడండి. చాలామంది ఇంకా చాలా రకాలుగా వేస్తారు, చాలా బాగా వేస్తారు. నాకు ఎక్కువ డిజైన్సే వచ్చు ఫ్రెండ్స్. ఇది ఏమంటారు చుక్కల ముగ్గులు రావు ఎక్కువ. చూడండి, ఏదో ట్రై చేస్తా యూట్యూబ్లో చూసి, నేను వేరే వాళ్ళ ముగ్గులు చూసి ట్రై చేశాను. నేను ఓన్గా కూడా వేస్తాను, కానీ ఎందుకో చిన్న ముగ్గు కావాలి కదా అనేసి అలా ట్రై చేశాను ఫ్రెండ్స్. బాగొచ్చింది కదా ఫ్రెండ్స్, ఎంత బాగుంది చూడండి. స్లోగా చూపిస్తున్నాను వీడియో. మా పాప నేనేస్తా నేనేస్తా అంటే టెడ్డీ బేర్ వేసి ఇచ్చానండి. టెడ్డీ బేరు హ్యాపీ న్యూ ఇయర్ అని నేనే రాశాను, నేనే కలర్ నింపాను, బాగుంటుంది ఆమెకు నింపరాదనేసి. వేసేసరికి తను అలిగింది ఆ రోజు. అలిగి తను ఒక పక్కన కూర్చొని రోజ్ ఫ్లవర్ వేసుకుంది. ఆ రోజ్ ఫ్లవర్ తనదే. ఇక్కడ నేను స్పోక్ స్పూన్తో వేసానండి, ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది. ఇక్కడ నేనే మళ్ళీ ముగ్గు, ఇది వేరే అక్క వాళ్ళ ఇంటి ముందు వేసాను నేను. Bye friends, thank you.